ఇస్తున్నారు శివాజీ. వీటన్నిటినీ అందరికీ ఉపయోగపడేలా చేయాలనేదే ఆయనకి నేను ఇచ్చే గైడెన్స్. ఓకే అండి, thank you all of you.
Good afternoon, everybody. Thank you so much for all the press and uh, the team who all support Kolors and my Kolors family, and then all the clients of Kolors. Thank you so much for this entire support for the last twenty first years. So బేసిక్గా గురువులు అనేది జీవితంలో చాలా చాలా అవసరం. నాకు ఇద్దరు గురువులు ఉన్నారు, విద్య నేర్పించిన వాళ్ళు, సంస్కారం నేర్పించిన వాళ్ళు అని. విద్య నేర్పించిన వాళ్ళు విజయకృష్ణ గారు అయితే, సంస్కారం నేర్పించింది ఈయన ఒక్కరే. ఈయన దగ్గర నుంచి నేర్చుకున్న విలువలు మాత్రమే జీవితంలో నాకు ఉపయోగపడతాయి, ఇంకెవరి దగ్గర నేర్చుకున్న ఉపయోగపడవు. అది అంటే ఇప్పటిదాకా ఆయన పేరు పెట్టి నేను పిలవడానికి భయపడతాను, అంత సంస్కారం అనమాట.
తో విజయవాడ ఆ, వచ్చారు అండ్ అలాగే ఇప్పుడు వైజాగ్ కూడా వచ్చారు. సో శివాజీ గారి చేతుల మీదుగా స్మాల్ బొకే.
నిర్వచనం ఉంటుంది. ఫిట్నెస్ అంటే దానికి నిర్వచనం లేదు. ఫిట్నెస్ అంటే ఫిట్నెస్. ఫిట్నెస్ని నేను హెల్త్తో కంపేర్ చేస్తాను. Make yourself very healthy because okay, ఇది దీనికి వెన్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ముందు నేను ఇండస్ట్రీలో స్టార్ట్ చేసినప్పుడు ఈ హెల్త్ గురించి ఏం తెలియకుండా, ఈ బాడీలో ఎంత మసిల్ స్ట్రెంగ్త్ ఉండా ఉండాలి, లేకపోతే ఎంత ఫ్యాట్ పర్సంటేజ్ ఉండాలి, ఇవేం ఇన్ఫర్మేషన్ లేదు ఆ- ఆ- అప్పుడు. సో ఏదేదో ఏదోటి చేసి, ఏదో టైట్ డైట్ చేసి నా బాడీని you know spoil, ఒక ఫ్యూచర్ హెల్త్ గురించి ఆలోచించకుండా అప్పుడు ఓకే ఏదో వెయిట్ తగ్గాలి అనేది, that was the concept అప్పుడు. అప్పుడు నాకు తెలియదు హెల్తీ బాడీ అంటే good muscle should be there and less fat percentage and then me breathing, ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసు, because ఆ సోషల్ మీడియాలో జరుగుతున్న డిస్కషన్స్ అవన్నీ. సో నాకు హెల్త్ అంటే it should be like you should, okay, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కొన్ని టూ వీక్స్ త్రీ వీక్స్ ముందు మేఘాలయ వెళ్ళాను. I went for a trekking. So trekking is six kilometer. నేను uh, You know up and twelve kilometers up and down. So నే నాకు ఆ జర్నీ అంటే ఆ జర్నీ నేను చాలా ఎంజాయ్ చేశాను, because I'm healthy, I'm fit, I'm able to walk. నాకు you know breathing issues లేదు, ఏమీ లేదు. అప్పుడప్పుడు కొన్ని you know when I feel very tired, okay, ఒక ఫైవ్ మినిట్స్ ఆ వ్యూ అన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి. But majority of the people, they are cursing, ఏ అక్కడ ఏం లేదు, nothing, why am I going, we'll go back. I'm like, what are you saying? This is like looking like heaven to me. అప్పుడు నేను ఆలోచించాను, ఎందుకంటే వాళ్ళతో వాళ్ళ బాడీ కోఆపరేట్ చేయట్లేదు, that health cooperate చేయట్లేదు, ప్రాపర్గా బ్రీతింగ్ రావట్లేదు. So they are cursing the nature. So instead of <laughs> then I dreamt, no, ఒక ఈవెన్ ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా నీకు ఈ నాకు ఈ వరల్డ్ ఆర్ నేచర్ని ఎంజాయ్ చేయాలంటే, ఇట్లాంటి ప్లేసెస్కి నాకు వెళ్ళాలంటే నా బాడీని, నా హెల్త్ని బాగా మెయింటైన్ చేయాలి. హెల్త్ గురించి నేను you know I should be very that's that's that was an experience which taught me.
Yes yes
Then everybody is looking at me, this one and half hours more. I'm like, నాకు ప్రాబ్లమా, వీళ్ళ ప్రాబ్లమా? So that is my you know health.
that's very good point. చాలా బాగా చెప్పారు.
You know I would say చాలా ఉన్నాయి ప్ర- ప్రపంచంలో చూడాలి.
Yes.
Health, there is nothing secret, it's very straightforward. Workout, eat well. <laughs> This is a very straight, okay. ఇది దీనికి కూడా చాలా మంది వచ్చేసి ఆ, మనం ఇట్లా స్ట్రైట్గా నిజం చెప్తే, మీరు వర్కౌట్ చేయాలి, మీరు you know what you eat should be very very healthy అంటే, నో నో, ఆడియన్స్కి that they don't like. ఏదోటి you know ట్విస్టెడ్గా ఒక టిప్ టిప్స్ మసాలా యాడ్ చేసి టిప్స్ చెప్తేనే they will be happy. But నేను నిజం చెప్- చెప్తాను, అందరూ ఏం షార్ట్ కట్స్ లేవు. హెల్త్ are you know ఇది మెయింటైన్ చేయడానికి షార్ట్ కట్స్ ఏం లేవు. ఈ మంచిగా if you want to eat good అంటే నేను ఆ, మీరు ఫుల్ రైస్ కట్ చేసి, మీకు ఇష్టం వచ్చిన అన్ని కట్ చేసి ఏదో ఒకటి సాలడ్ తినమని నేను చెప్పలేదు. అబ్బ- మన ఊర్లో what is the right food, అది కరెక్ట్ క్వాంటిటీలో తింటే అది చాలు. So that is a very straightforward answer. ఇది there is no secret. ఒక వారియర్గా కనిపించాలి, నేను చాలా యాక్షన్ చేయాలి అనేది అప్పట్లో నేను బాగా వెయిట్ ట్రైనింగ్ చేశాను. మరి నాకు కూడా you know బ్యూ బ్యూటీ అంటే ఒక హీరోయిన్ అంటే ఇలానే ఉండాలి అనేది కా- కాదు. I'm very confident with my team, the set of trainer or whoever is there. So కొన్ని మూవీస్లో మనం ఇష్టం వచ్చినట్టు మనం డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ని బట్టి నేను ప్లాన్ చేస్తాను. సో అఖండ రిలీజ్ అవుతుంది, దాని తర్వాత నారి నారి నందమురారి the planning for release అనమాట. స్వయంభూ కూడా ఆ time, this is last four two ఇయర్స్గా నేను స్లోగా మెల్లిగా స్క్రిప్ట్లు ప్లాన్ చేసి, స్క్రిప్ట్లు విని, ఓకే ఇది ఇప్పుడు రిలీజ్ అవుతుంది, ఇది తర్వాత రిలీజ్ అవుతుంది, అవన్నీ ప్లానింగ్ నేను చేశా. కానీ what happens is Full అటు ఇటు. మరి when it is releasing, it is like back to back, back to back, ఒక బ్రీతింగ్ స్పేస్ లేకుండా. మీకు కూడా ఏమో, I'm now I'm scared, మీడియాస్కి లేకపోతే ప్రేక్షకులకి నా మీద బోర్ కొడుతుందేమో అని. సో it's like ఆ స్పేస్లో ఒక నవంబర్ డిసెంబర్ నుంచి back to back release happening.
About Vizag city?
I love Vizag. నేను first Vizag, when did I come, Devil shooting అనుకుంటున్నా. ఆ స- ఆ టైంలో నేను ఆ షిప్పింగ్ యార్డ్ ఫుల్ చాలా ఎక్స్ you know explore చేశాను. It's very beautiful. నాకు సముద్రం అంటే చాలా ఇష్టం. Uh, నేను కే I'm from Kerala, నా ఊరు కేరళ. So full we're like absolutely we're that people, either సముద్రం లేకపోతే ఒక రివరు, ఏదో ఒకటి ఉండాలి మన. So or so I love ocean, I love ocean. అది ఎలా చెప్పాలి నాకు తెలియదు. సో వైజాగ్ అంటే నాకు ఫస్ట్ గుర్తుకొచ్చేది. ఎస్టర్డే నేను ఫస్ట్ వైజాగ్ ఫ్లైట్ దిగి హోటల్ చెక్ ఇన్ అయ్యాక what I did is I went and played in the beach. నేను ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తాను. ఫిలిమ్స్ గురించి అడుగుతున్నారు, ఆ దాని గురించి అడుగుతున్నారు, మీరు కనెక్ట్ చేయట్లేదు ఇది. దిస్ నా they told me, నేను త్రీ డేస్ ముందు ఇనాగ్రేషన్ చేసిన విజయవాడ ట్వంటీ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. వైజాగ్లో సిక్స్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. Now this is Kolors two point. అంటే ఈ ఇన్ని all these years technology and everything is getting updated. So as they are number one or staying top in their business, in their field, so ఆ అప్డేషన్తో they have you know changed the entire technology in the clinics అనమాట. So right now if you walk into clin Kolors క్లినిక్కి మీరు వాక్ ఇన్ చేస్తే you can experience the latest technology. So that's why.
Packages బాగున్నాయండి. అంటే సామాన్లు
అది నా నాకు తెలియదు. I'm so sorry. Is it good?
Depends upon each client కాబట్టి client పరంగా
Is it good? Good. <laughs> Shivaji garu is saying it is good, so it is good, it's good.
Okay, it's good, it's good. బాగుంటుంది, రీజనబుల్ గానే ఉంటుంది.
ఆన్సర్ చేయాలి అంటే, సి, గ్యారంటీ అనేది నేను రెండు విషయాల్లో చెప్తానండి. ఒకటి, మేము వెయిట్ లాస్ తగ్గించి మీకు గ్యారంటీ ఇవ్వటము. ఇంకోటి, మీరు దాన్ని మెయింటైన్ చేయటం. ఇప్పుడు మేము ఎంత కష్టపడినా కూడా మీ సైడ్ నుంచి ఒక ten percent or fifteen percent అని డెడికేషన్ లేకపోతే, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్కి వస్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, డైట్ ఫాలో అవుతారు, బ్యాలెన్స్డ్ డైటే ఉంటుంది మా దగ్గర. క్రాష్ డైట్ అనేది మేము ఎప్పుడూ చెప్పము.
Very good.
So ఆ డైట్ ఫాలో అవుతా ప్రాపర్గా మీరు నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటా జాగ్రత్తగా ఉంటే కనుక మీకు ఎటువంటి గ్యారంటీ అవసరం లేదు. We're here to help you for reducing weight.
Very నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ చెప్తాను. I will not lie. No, I don't have any cravings, because when you are very determined, when we have a goal, then సైంటిఫిక్గా చెప్తే, if there is a sugar craving, then there is a deficiency in your body, or it could be a little bit of hormonal variation.
Please. Yes yes you don't have any cravings.
అది మీరు చూసుకోవాలి. This is a real answer. And sometimes when you crave, uh, when the dopamine goes down, then you have the natural crave. Uh, this I am giving technical answers because ఈ question <laughs> I am I am giving science.
అంత టెక్నికల్ గా వాళ్ళు అర్థం చేసుకోవాలంటే total science is behind it.
So so sometimes you know coffee addiction, ఏమైనా addiction or sweet addiction, uh, sugar addiction, ఇవన్నీ it's uh, sugar is not good for your body, that I know. So అది నేను ఫీడ్ చేసుకుని, sometimes if I get the thought, I'll do something else. I'll go walk on my walking pad <laughs> or something. That's it.
You divert yourself.
Yes. In case if I'm some, you know, if I'm really dull, I had that ఒక ఒకప్పుడు స్ట్రెస్ ఈటింగ్ అనేది I had that, but అది కన్ it was not very difficult. I eat some date palm or something like that. I gave full answer for Colors Colors two point oh. There is a saying in Malayalam, Ramayanam full చదివి రామన్ సేదు సీతుడికి.
Before digitalization, after digitalization ఉన్న difference, before Covid, after Covid ఉన్న డిఫరెన్స్. సో ఇప్పుడు మీ కోవిడ్లో మీరు అంటే ఎంతో మందికి తెలిసి వచ్చింది ఏంటి, మనకి జీవితంలో ఎన్ని ఉన్నా ఏమున్నా at the end of the day ఆరోగ్యం ఫస్ట్ బాగుంటేనే తర్వాత మిగతా విషయాలన్నీ లైన్లో తీసుకురావచ్చు అనే ఒక కాన్సెప్ట్ చాలా మంది majority of the population realize అయ్యారు. దానికి మ్యాచ్ చేస్తూ అండ్ ఇంకొక రీసెంట్ లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్గా మేము అర్థం చేసుకుంది ఇంకోటి ఏంటంటే ప్రజలకు ఓపిక కూడా పోతుందండి బాగా. ఇంతకుముందు నా దగ్గర పది కేజీలు తగ్గాలంటే ఏడాది టైం ఉందని చెప్తారు. ఇప్పుడు పది కేజీలు ఎన్ని రోజుల్లో తగ్గాలంటే రేపటికి తగ్గాలంటున్నారు. రేపటికి ఎట్లా తగ్గుతారో తమ్ముడు అంటే ఇంజక్షన్లు వచ్చాయి, మెడిసిన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవన్నీ పనులు అవ్వవు. సో బేసిక్గా సైంటిఫిక్గా మీ యొక్క మెడికల్ కండిషన్ అనలైజ్ చేస్తూ దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ డిజైన్ చేసి ఒక ప్రాపర్ ఎక్విప్మెంట్ టెక్నికల్గా సైంటిఫిక్గా మిమ్మల్ని ఇప్పుడు లెటస్ ఒక బాడీ కంపోజిషన్ అనాలిసిస్ బీసీఏ అంటే ఈ I don't want to mention a brand name or something, డబ్బాల్లో చిన్న చిన్న పౌడర్లు వేసి రోడ్డు పక్కన బీసీఏలు తీసేసి మీ హైట్కి మీ వెయిట్కి ఇంత ఇంత మీరు ఇంత తగ్గితే సరిపోతుందని చెప్పేసే పరిస్థితి వచ్చింది. కానీ అది కాదు నిజం. సో సో అంత సైంటిఫిక్గా చాలా డీప్ డైవ్ చేసి దాన్ని బాగా అర్థం చేసుకొని మీకు best treatment to the point ఖచ్చితంగా రేపటి రోజు ఫెయిల్యూర్ అనేది లేకుండా అందరికీ చక్కగా రిజల్ట్స్ ఇవ్వడమే కలర్స్ టూ పాయింట్ ఓ. టెక్నాలజీని అప్గ్రేడ్ చేయడం అంటే ఏంటి అంటే ఎఫిషియన్సీని పెంచుకోవడం. రెండు, మనం ఇచ్చే కమిట్మెంట్ ఏదైతే ఉందో కస్టమర్కి అది ఎప్పుడు మిస్ అవ్వకుండా ఉండేటట్టు పక్కాగా ప్లాన్ చేయడం. దాన్ని that is happening with two point O because of the existing upgraded technology. Samyuktha గారు చెప్పినట్టు ఏ రోజు ఆ రోజు మన టెక్నాలజీ ఎవాల్వ్ అవుతూ ఉంది, మనం కూడా ఎవాల్వ్ అవుతూ ఉండాలి. సో ఎవాల్వ్ అయినప్పుడు ఆ టెక్నాలజీని మ్యాచ్ చేసుకుంటూ వచ్చిన కొత్త సెటపే కలర్స్ టూ పాయింట్ ఓ. అంటే ఏ స్లిమ్మింగ్ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు, కలర్స్ కూడా రావడం సెకండ్ తీసుకొని.
And మీ కలర్స్కి రావాలని నేను చెప్పి, at the end of the day ఒకటండి, అండర్ the sun ప్రపంచంలో ఎవరన్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు వెయిట్ తగ్గిన వెయిట్ మళ్ళీ రేపు అన్న రోజు ఒక గ్రామ్ కూడా పెరగరు అంటే అది బూతు, ఎవరిని నమ్మకండి, మీరు వెళ్ళాల్సిన పని లేదు. ఒకటి కలర్స్ ఏంటి అంటే ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం, రెండు వేల ఇరవై రెండు వేల రెండు వందల మంది స్టాఫ్, దగ్గర దగ్గర పద్నాలుగు వందల మంది న్యూట్రిషన్లు, డాక్టర్లు ఒక రెండు వందల మంది డాక్టర్లు, చాలా మంది మన దగ్గర టీము ప్లస్ ఆర్ఎండి అనుభవం, క్వాలిటీ అన్నీ ఉంటాయి అన్న నమ్మకం మీద మేము కలర్స్ నమ్మి వచ్చినందువల్ల మేము ఇన్ని సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలుగా మనం అందరికీ కరెక్ట్ అయిన ట్రీట్మెంట్స్ ఇచ్చి we definitely have stood in the market. Right now South ఇండియాలో we are the biggest. In other two years you will see we are will be pan India for sure. So Colors మీరు నమ్ము రా కలర్స్ రావాలి అంటే మీరు శ్రద్ధగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే, when you want somebody's help, you better choose Colors.
Twenty five, they'll say twenty five, no? And then they'll also say this, madam, ఇంకా ఫైవ్ షోరూమ్కి మీరే మీరే ఇనాగ్రేషన్ చేయాలి.
అప్పుడు శివాజీ గారి questions అన్ని కూడా సంయుక్త చెప్పేస్తారు.
They are nice sales people, so they'll also say that. That's why. So ఈ టెక్నాలజీ గురించి అడిగితే, ఇప్పుడు మీరు చూస్తే, నా నేను చిన్నప్పుడు, maybe talking twenty years back, news పేపర్లో you will see electrolysis for hair removal. అది అప్పట్లో ఉన్న technology. Then science is improving. Molecule, very technical, so molecules, waves, ఇవన్నీ. So why this is relevant right now is అప్పట్లో ఉన్న ఎలక్ట్రోలైసిస్ని that spoils the hair follicles అనమాట, and burns, it spoils the roots completely and the skin also. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అంటే it's more radio frequency and radio waves. So radio వేవ్స్లో generate చేసే హీట్తో it doesn't spoil the, ఆ స్కిన్ని స్పాయిల్ చేయకుండా జస్ట్ హెయిర్ ఫాలికల్స్ని మాత్రం టార్గెట్ చేసిన technology. This will get improved because of course big competitions are there and these uh, you know research is continuously going on. Then this is a perfect example. అప్పుడు చూస్తే we will see electrolysis చేసిన తర్వాత all our you know aunt and everyone will have a burnt skin ఇక్కడ. And అప్పట్లో that was very cheap also. That was like everybody will go for that. Now the technology is much, much, much higher. Uh, The radio frequency and then uh, different types of heat waves are uh, there. So that is what happening with the technology. So even <laughs> yeah, I read people and I read also.
Correct, ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి.
Yeah.
And you're very asset for Kolors అనమాట, hundred percent.
See, even even chemical wise also, అప్పట్లో మనం చాలా క్రీమ్స్ అవి ఇవి ఉంది. When we release, when we put that as skin care, now what we say as hyaluronic acid, we apply. Now these people will inject on your skin, and then that's when the, uh, the what the molecule does is it absorbs the water molecules from the body.
So eventually drinking water is also very important.
Very good, very nice one.
Everybody uh, for being here in this amazing afternoon. So ఇరవై ఒక్క సంవత్సరాలు, మోర్ దెన్ పది లక్షల మంది క్లయింట్లు, రెండు వేల రెండు వందల మంది ఎంప్లాయీస్, ఎన్నో ఆటుపోట్లు. అండ్ డిజిటలైజేషన్ లేనప్పుడు, అంటే ఇప్పుడు ఇంటర్నెట్ రాకముందు ఇన్కమింగ్ కాల్ మూడు రూపాయలు పే చేసేటప్పుడు కూడా ఇదే వైజాగ్లో సిటీ కేబుల్లో స్టార్ట్ చేసామండి క్యాంపెయిన్. అక్కడ స్టార్ట్ అయింది. ఈరోజు నాలుగు స్టేట్లు, ఐదో స్టేట్ మహారాష్ట్రలో కూడా మన ఒక చిన్న క్లినిక్ ఒకటి స్టార్ట్ చేసాం. సో ఖచ్చితంగా ఇంకొక మూడు సంవత్సరాల్లో ఒక తెలుగు క్లినిక్ vizag నుంచి, హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన ఒక clinic pan India pan India brand అయ్యి హండ్రెడ్ పర్సెంట్ మీ అందరిది మన కలర్స్ అని చెప్పించుకుంటుంది. There is no doubt about it. ఈ ప్రస్థానం ఇక్కడ దాకా రావడానికి కారణమైన శ్రీ విజయకృష్ణ గారు, ఆయన currently he's not available here, but otherwise he would love to address the press and media. And ఆయనంతటా ఆయనే తగ్గి, బేసిక్గా మనం ఎన్ని కబుర్లు చెప్పమని కూర్చొని మాట్లాడమంటే ఎన్నన్నా మాట్లాడతాం, కానీ ఆ టెక్నాలజీ, ఈ రీసెర్చ్, are and D అంతా ఆయన చూసుకుంటారు అనమాట. So I'm we're very very proud to have such a kind of a great mentor and a founder for this organization, and especially team Kolors Vizag. Thank you so much. మొత్తానికి పదహారు సంవత్సరాలుగా అప్గ్రేడ్ చేయండి, అప్గ్రేడ్ చేయండి అని మీరు కోవిడ్ తర్వాత నుంచి అడిగిన క్లినిక్ వచ్చింది. Congratulations for all of this. చేసిన samyuktha menon గారికి thank you so much.
Thank you, thank you, thank you.
He's not an outsider, he's our brother. He supports us in every event. ప్రతి ఈవెంట్లోనూ, ప్రతి లాంచ్లోనూ, ప్రతి దగ్గర ఈయన ఉంటేనే మాకు లాంచ్ కంప్లీట్ అవుతుంది అనే ధైర్యం ఉంటుంది. Raj Kamal is not there, we're blank. Thank you very much for your support. Thank you.
Everything my directors have conveyed here. So, uh, so happy to be here. On behalf of our managing director, Mister Vijay Krishna, I would like to get a big applause for Mister Vijay sir, the one and only person who has lost fifty kilos in Kolors, tried all the initial technologies, updated technologies, everybody with him. He was one twenty-eight kilos when he started Kolors with eleven employees. Right now he is seventy-eight kilos with two thousand five hundred employees. The one and only slimming concern which holds more than two thousand five hundred employees. And right now, any company will not have such a media team. Rasi Garu, Charmi Garu, Mumtaz Garu, Priyamani Garu, Varalakshmi Sarath Kumar Garu, Suresh Garu. We have a very big pan-Indian star who is getting ready. I don't know, my executive director will not allow to tell the name.
Man behind the show, uh, Doctor Vijay Krishna sir, like uh, was uh, he's so uh, like you know supportive, and the way he's making things so grand, and uh, make because of just uh, Kolors, we are like you know two thousand five hundred plus family members are only dependent on this. And I'm so thankful to our Vijay Krishna sir. Thanks, thanks a lot, sir. Me absence చాలా మిస్ అవుతున్నాం. And Thank you so much to our uh, special guest Srinivasa Uncle. <laughs> I would like to call Srinivasa Uncle. <laughs> So thank you, sir, uh, for joining with us. And uh, so thanks to entire press and uh, electronic media and my entire team Vizag and all the you know influencers. Thank you so much, and special thanks to the man, the dynamic and the you know young uh, executive director uh, Shivaji sir, and uh, <laughs> and uh, special thanks to Samyuktha ma'am.